బీరకాయతో రోటి పచ్చడి చేసుకుందామా? చూసారా, మా చెట్టుకి కాసిన బీరకాయలు. వీటిలో ఒకదాన్ని తీసుకుని శుభ్రంగా పీచు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ధనియాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసుకొని వాటిని దోరగా వేయించుకోవాలి. అవి చిటపటమని వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని వాటిని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. అవి వేగిన తర్వాత చూస్తున్నారు కదా, కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసి మగ్గించుకోవాలి. ఈ విధంగా అప్పుడప్పుడు కలయి తిప్పుతూ ఉండాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాని ఒకదాన్ని సన్నగా కట్ చేసి వేసుకుని తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒక పది వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అవి పూర్తిగా మగ్గిన తర్వాత టమాటా మొత్తం అందులో నేను కొంచెం మామిడికాయ ఉంటే వేసానండి. మామిడికాయ లేని వాళ్ళు చింతపండును కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకొని ఈ విధంగా చట్నీని మెదుపుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని అందులో రెడీ చేసుకున్న చట్నీని వేసుకుంటే కమ్మనైన బీరకాయ రోటి పచ్చడి మనకి రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, పోపు వేశాక స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదండి, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.